Against nice.
హనుమకొండ జిల్లా బాలసముద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. కేసీఆర్ తెలంగాణ సాధనలో చేసిన పోరాటం పదేళ్లలో రాష్ట్రాన్ని దేశంలో నంబర్ వన్గా నిలిపిన ఘనతను గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలనను తీవ్రంగా ఆయన విమర్శిస్తూ ఇది ప్రజాపాలన కాదు, నియంతృత్వ పాలన అన్నారు. ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని, రైతు విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగం పెరిగిందని దుయ్యబట్టారు. రాహుల్ గాంధీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడమే కాంగ్రెస్ పాలనకు నిదర్శనమన్నారు.
ఈరోజు ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయకుండా, ఏ ఒక్క వర్గం అవసరాలను కూడా తీర్చకుండా ఈ కాంగ్రెస్ పాలన చూస్తున్నాం. ఈ మధ్యకాలం చూస్తే తెలంగాణ రైతులు సమైక్య రాష్ట్రంలాగా తిరిగి కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఒక్క యూరియా బస్తా కోసము నిద్రాహారాలు మాని క్యూలలో నిలబడి పిల్ల పాపను, చంటి పిల్లలను సైతం కూడా చేతిలో పెట్టుకొని ఒక యూరియా కోసం తనలాడుతుంటే ఇది ప్రజాపాలన అని చెప్పి తెలంగాణ రైతాంగం ఈ పాలకులను ప్రశ్నిస్తున్నారు. మా విద్యార్థులకు రాసినటువంటి పరీక్షలలో అవకతవకలు అయినాయని చెప్పి కోర్టును ఆశ్రయించి ఆశ్రయించి న్యాయం కోసము కోర్టును ఆశ్రయిస్తే ఆ కోర్టు కూడా విద్యార్థులు న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పి వారికి సానుకూలంగా మరి తీర్పిచ్చి ఆ విద్యార్థుల లోకమంతా కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తా అన్నా కూడా ఎక్కడికక్కడ నిర్వహించకుండా ఒక హిట్లర్ పాలనలాగా, ఒక నియంత పాలనలాగా మా విద్యార్థులను కూడా ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ అక్రమ కేసులు బనాయిస్తుంటే ఇది ప్రజాపాలన అని చెప్పి మా